హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఈరోజు మీకు ఒక యథార్థ కథని మీ ముందు ఉంచబోతున్నాను. ఈ కథని నేను రెండు రోజుల క్రితమే ఎక్కడో చదివాను. ఈ కథ నా మనసుని హత్తుకుంది. అందుకే దీనిని మీతో కూడా పంచుకోవాలనే ఉద్దేశ్యంతో ఇక్కడ మీ ముందుకు తెచ్చాను. ఒకసారి రాజమండ్రిలో నా బాల్య మిత్రుడి అమ్మాయి పెళ్లికి వెళ్లాలని వైజాగ్లో ఉదయం ఆరు గంటలకే జన్మభూమి ఎక్స్ప్రెస్లో నేను మా ఆవిడ బయలుదేరాం. రైలు తుని స్టేషన్లో ఆగనప్పుడుగాని గుర్తుకురాలేదు, ఉదయం బయలుదేరే హడావిడిలో రోజూ తాగే టీ తాగనేలేదని. ప్లాట్ఫారం మీద వెళ్తున్న టీ అమ్మే అతన్ని పిలిచి రెండు టీలు తీసుకుని మా ఆవిడకి ఓ కప్పు అందించాను. టీ ఒక్క డ్రాపుని నోట్లో వేసుకుని, మా ఉందోయ్, ఎంత అంటూ జేబులో పర్స్ తీసి చూస్తే అన్నీ రెండు వందల రూపాయల నోట్లే ఉన్నాయి. టీ అమ్మేవాడు ఇరవై రూపాయలు సార్ అన్నవాడి సమాధానం వింటూ పర్సులో నుండి రెండు వందల రూపాయల నోటు వాడి చేతిలో పెట్టాను. చిల్లర లేదా సార్ అంటూ ఆ టీ అమ్మేవారు చేతిలో ఉన్న ప్లాస్క్ కింద పెట్టి జేబులో చెయ్యి పెట్టారు. అప్పటికే రైలు బయలుదేరింది. టీ అమ్మేవారు చిల్లర తీసేలోగా రైలు స్పీడు అందుకుని ప్లాట్ఫారం దాటేసింది. అందులోనూ మాది ఇంజన్ పక్క కంపార్ట్మెంట్ అవటంతో వాడికి పరిగెత్తే అవకాశం కూడా లేదు. పాపం కాస్త దూరం పరిగెత్తినా ప్రయోజనం లేకపోయింది. చిల్లర ఉందో లేదో చూసుకోకుండా టీ తాగడం నా బుద్ధి పొరపాటే అనిపించింది ఒక్క క్షణం మనసులో. అదిగో ఆ తెలివితేటలే వద్దంటాను. ముందు చిల్లర తీసుకుని తర్వాతే నోటు ఇవ్వాలి. వయసొచ్చింది, ఏం లాభం? పక్కనే కూర్చున్న మా ఆవిడ అవకాశం వచ్చిందని తన ఇష్టం వచ్చినట్టు నామీద తిట్ల దండకం చదవడం మొదలెట్టింది. ఎందుకో నా భార్య తిట్టే మాటలు భరించలేక ఇలా అన్నాను. సర్లే, వారు ముందర చిల్లర ఇచ్చిన తర్వాత మనం నోటు వాడి చేతిలో పెట్టే లోగానే రైలు కదిలిపోతే అప్పుడో అని నేను చేసిన నా పనిని సమర్థించుకుంటూ అన్నాను. వాడికేం నష్టముండదు. మీలాంటి వాళ్లని ఉదయం నుంచి ఓ పది మందిని చూసుకుంటారుగా, చివరికి లాభాల్లోనే ఉంటారు. మా ఆవిడ ఖాళీ టీ గ్లాసుని టపీమని కిటికీలోంచి బయటకు పారేస్తూ చెప్పింది. అయినా మాత్రం మనిషి మీద నమ్మకముంచాలి. పాపం, ట్రైన్ బయలుదేరిపోతే వాడేం చేస్తారు? మన డబ్బులతోనే వాడికి జీవితం అయిపోతుందా? అలా వాడిని వెనకేసుకుని రావడం మా ఆవిడకి బొత్తిగా నచ్చలేదు. వాళ్ళు ఎలాంటి అవకాశం కోసమే ఎదురు చూస్తుంటారు. మీలాంటి అమాయకులు ఓ నలుగురు తగలితే చాలు, ఆ రోజు గడిచిపోతుంది అంటూ చురచురా చూసింది. నేనేం మాట్లాడలేదు. రైలు బాగా స్పీడ్ అందుకుంది. చూస్తుండగానే అన్నవరం స్టేషన్ కూడా దాటేసింది. ఇంకా డబ్బులు తిరిగి వస్తాయనే ఆశ కూడా నాలో సన్నగిల్లింది. మనుషుల మీద నమ్మకం, జాలి ఉండవలసిన వాటి కన్నా కాస్త ఎక్కువే నాలో ఉన్నాయనే నిశ్చితమైన అభిప్రాయం మా ఆవిడలో ఉంది. చాలా విషయాలలో చాలాసార్లు నేను తన ముందు ఓడిపోవడం, చీవాట్లు తినడం అలవాటైపోయింది. కాని మా ఆవిడ నమ్మకం అన్ని విషయాలకి జోడించడం కరెక్ట్ కాదు అని సిద్ధాంతం నాది.
మనుషుల్లో మంచితనం చూడాలి. వారిలో చెడు ఉంటే అది వారు పెరిగిన వాతావరణం, పరిస్థితులే కారణం అనేది నా నమ్మకం. మంచి, చెడు పక్క పక్కనే ఉంటాయి. అవకాశాన్ని బట్టి మనిషి వాటిని వాడుకుంటాడని ఎక్కడో చదివిన ఒక చిన్న కొటేషన్ గుర్తుకు వస్తూనే ఉంటుంది. అందుకేనేమో చాలాసార్లు ఓడిపోయినా సరే నా అభిప్రాయాల మీద నమ్మకం సడలలేదు. ధర్మం కనీసం నాలుగో పాదం మీదైనా ఉందనే ప్రగాఢమైన విశ్వాసం నాలో ఉంది. పోనీలెద్దు, పేదవాళ్ మన డబ్బులతో వాళ్ళు మేడలు మీద్దెలు కట్టేస్తారా అని సర్ది చెప్పడానికి ప్రయత్నం చేశాను. మా ఆవిడ మాట్లాడకుండా కాసేపు మౌనంగా ఉండిపోయి నాకు మర్యాద ఇచ్చింది. ఇక ఆ సంభాషణ పొడిగించాలని అనిపించలేదు. నిలబడి ప్రయాణం చేస్తున్న ప్రయాణికులతో రైలు భోగ మొత్తం రద్దీగా ఉంది. బయట వెనక్కి పరిగెడుతున్న పొలాల్ని చూస్తూ కూర్చున్నాను. అప్పటికే తోటి ప్రయాణికులు వారి వారి ఆలోచన కోణాల్లో నన్ను చూస్తున్నారు. కొందరు అయితే నన్నో వెర్రెవాడిగా చూస్తుంటే మరికొందరు నావంక జాలిగా చూస్తున్నారు. ఉచిత వినోదం, కాలక్షేపం బావుందిలే అని కొందరు ముసిముసి నవ్వులు చిందిస్తుంటే ఏం జరుగుతుందని ఎదురు చూసే వాళ్లు కూడా లేకపోలేదు. అలా మా ప్రయాణం కొనసాగుతుండగా రైలు పెజాపురం దరిదాపుల్లో ఉంది. నెమ్మదిగా అందరి చూపుల కోణాల్లోంచి బయటపడ్డాను. సార్, రెండు టీలు తాగి రెండు వందల రూపాయల నోటు మీరే కదా ఇచ్చారు? ఆ మాట వినేసరికి ఒక్కసారిగా తల తిప్పి ఇటు చూశాను. జనాన్ని తప్పించుకుంటూ ఓ పదిహేను సంవత్సరాల కుర్రాడు మా సీటు ముందుకి వచ్చి అడిగారు. ఒక్కసారిగా ఆనందం వేసింది. కాని ఆ కుర్రాడ్ని చూడగానే మాకు టీ ఇచ్చిన వ్యక్తిలా అనిపించడం లేదు. అతను మధ్యవయసులో ఉన్నట్టు కాస్త గుర్తుంది. అవును బాబూ, నేనే ఇచ్చాను. చిల్లర తీసుకునే లోపే రైలు బయలుదేరిపోయింది. కాని నీ దగ్గర మేం టీ తీసుకోలేదే అని నిజాయితీగా అన్నాను. అవును సార్, కాని తుని స్టేషన్లో టీ తాగింది మీరే కదా సార్? మరొకసారి అదే ప్రశ్న అడిగారు. అబద్ధాలు ఆడవలసిన అవసరం నాకు లేదయ్యా. కావలిస్తే ఇదిగో ఇక్కడున్న వాళ్ళని అడుగు. అబ్బే, లేదు సార్, నేను పొరపాటు చేయకూడదు కదా, అందుకే మరోసారి అడిగాను అంటూ జేబులో నుంచి డబ్బులు తీసి నాకు రావలసిన నూట ఎనభై రూపాయలు చేతిలో పెట్టారు. నువ్వు ఎవరు బాబూ అని నేను అడిగేసరికి వాళ్ళబ్బాయనండి. ఆ కుర్రాడి వైపు ఆశ్చర్యంగా చూశాను. నా మనసులోని సంశయం కూడా అర్థమైనట్టుంది. రోజూ ఒకటో రెండో ఎలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. తునిలో రైలు ఎక్కువసేపు ఉండదు కదండి. ఆ కంగారులో చాలామంది నోటు ఇచ్చి చిల్లర తీసుకునే లోపు రైలు కదిలిపోతుంది. అందుకే నేను రైలు ఎక్కి రెడీగా ఉంటానండి. మా నాన్న ఫలానా వాళ్లకి మనం చిల్లర ఇవ్వాలని వాళ్ల సీటు నెంబరు, కంపార్టుమెంటు నెంబరు ఫోన్లో చెపుతారండి. వాళ్లకి డబ్బులు ఇచ్చి నేను సామర్లకోటలో స్టేషన్లో దిగే ఇంకో బండి ఎక్కి వెనక్కి వెళ్ళిపోతానండి. అందుకోసం కొంత చిల్లర నా దగ్గర ఉంచుతారండి మా నాన్న.
ఆ మాటలు వింటూనే చాలా ఆనందం వేసింది. నాకు నోటంటా మాటలు రావడానికి చాలాసేపు పట్టింది. కాసేపటికి చదువుకుంటున్నావా అని అడిగాను. టెన్త్ క్లాసు చదువుతున్నాను సార్. ఉదయం మా అన్నయ్య మా నాన్నకి సాయం చేస్తారండి, మధ్యాహ్నం నేనుంటానండి. ఆ మాటలు వింటుంటే ఒక్కసారి అతని తండ్రితో మాట్లాడాలనిపించింది. ఒక్కసారి మీ నాన్న ఫోన్ నెంబరు ఇవ్వగలవా అంటూ అడిగాను. నా ఫోన్నుంచే అతనికి ఫోన్ చేశాను. తునిలో టీ తాగి నేనిచ్చిన రెండు వందల నోటుకి మిగిలిన చిల్లర మీ అబ్బాయి తీసుకొచ్చి ఇచ్చాడు. నిజానికి మిమ్మల్ని అభినందించాలని ఫోన్ చేశాను. మీ పిల్లలకి చదువుతో పాటు అంతకంటే ముఖ్యమైన నీతి నిజాయితీలను నేర్పుతున్నారు. చాలా సంతోషం, అతన్ని అభినందిస్తూ అన్నాను. పెద్దవారు ఇలా ఫోన్ చేసి మరీ చెప్పటం చాలా సంతోషం బాబు. నేను ఆ రోజుల్లో ఐదో క్లాసు వరకు చదువుకున్నాను. అప్పట్లో నీతి నిజాయితీల మీద చిన్న చిన్న కథలు చెప్పేవారు. పుస్తకాల్లో కూడా అలాంటివే ఉండేవి. వాటి వలననే మంచి చెడు తెలుసుకున్నాను. అవే బాబూ ఇప్పటికీ మా జీవితాన్ని ఇబ్బందుల్లేకుండా నడుపుతున్నాయి. ఫోన్లో మాటలు వింటుంటే చాలా ఆశ్చర్యం వేసింది. అతని మాటలతో ఆలోచనల్లో పడిపోయాను. అయితే ఒక్క విషయం బాబూ అన్న ఫోన్లో అతని మాటలకి ఒక్కసారి చెప్పండి అంటూ మళ్లీ అతని మాటల మీద దృష్టి సారించాను. మరి అలాంటి మంచిని నేర్పే చదువులని పక్కన పడేసి చిన్నప్పట్నుంచి ఆవకాయ అన్నం పెడుతున్నరయ్యా. మా పిల్లలు ఇంట్లో చదువుతుంటే విన్నానయ్యా, నీతి కథల్లేవు, వేమన పద్యాలు లేవు, చిన్నయ్యగారి పాజాలు అసలలాంటివేవీ లేవు. అందుకే బాబూ కొంచెం వాళ్ళకి నీతి నిజాయితీలని నేర్పడానికి వాళ్ళకి ఎలాంటి పనులు అప్పగస్తూ ఉంటాను. పుస్తకాల్లో లేని మంచిని నాకు తెలిసిన రీతిలో నా పిల్లలకి నేను నేర్పుకుంటున్నాను. అంతే బాబూ. అతని మాటలకి ఉక్కిరిబిక్కిరి అయిపోయి మరోసారి అభినందించి అబ్బాయి భుజం తట్టెను. ఆ అబ్బాయి ఇచ్చిన నూట ఎనభై రూపాయలు జేబులో పెట్టుకుంటుంటే నా మోహంలో వెలుగుని అలాగే చూస్తుండిపోయింది మా ఆవిడ. నా సంతోషం తిరిగొచ్చిన డబ్బు వల్ల కాదని ఆవిడకి తెలుసు. నిజమే, ఇంకా ధర్మం నాలుగో పాదం మీదనైనా ఉన్నట్టే ఉంది. ఆ అబ్బాయి వెళుతున్న దిశకేసి చూపు మరలుస్తూ మా ఆవిడ అన్న మాటలు విని అటీ అతనికి నా మనసులోనే చేతులు జోడించి నమస్కరించాను ఒక్క నిమిషం. అలా నా ప్రయాణం సాగపోయింది. ఇది ఫ్రెండ్స్, నేను చదివిన కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటూ మళ్ళీలాంటి మంచి కథతో మీ ముందుకు వస్తా.